శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కామశాస్త్రం పుష్కరుడు చెప్పెను. ఇప్పుడు అంతఃపురం గురించి చెప్పెదను. ధర్మార్థ కామాలు మూడు పురుషార్థములు త్రివర్గమని పేరు. వీటిలో ఒకదాన్ని మరొకదానితో రక్షిస్తూ రాజు స్త్రీలతో ఈ త్రివర్గం సేవించాలి. త్రివర్గం ఒక మహావృక్షం వంటిది. ధర్మము దాని వేళ్ళు, అర్థము శాఖలు, కామము ఫలము. ఆ వృక్షమును మూలసహితంగా రక్షించిన యెడలనే రాజు ఫలం పొందగలుగును. పరశురామ, స్త్రీలు కామానికి వశవర్తినులై ఉందురు. వారి కొరకై రత్నములు సంగ్రహించాలి. విషయ సుఖములు కోరు రాజు స్త్రీలను సేవించవచ్చు, కానీ అతిగా చేయకూడదు. ఆహార, నిద్ర, మైథునాలు మూడింటి యందును అతిగా ప్రవర్తించరాదు. అట్లు చేస్తే రోగాలు ఉత్పన్నములగును. తనపై అనురాగం గల స్త్రీలను మాత్రమే తన మంచం మీదకి రానియ్యవలెను. దురాచారవంతురాలు తన భర్తను గురించి సంభాషణం కూడా రుచింపనిదియు, అతని శత్రువులతో కలియనిది, అతి గర్విత గర్వవంతురాలు ముద్దు పెట్టుకున్నప్పుడు ముఖం తుడిచివేయనదియు లేదా కడుక్కొనదియు, భర్త ఇచ్చిన వస్తువులపై ఆదరం చూపనిదియు, భర్త కంటే ముందుగానే నిద్రించి అతడు లేచిన తర్వాత లేచినది, స్పృశించగా శరీరం కంపింప చేయునదియు, ప్రతి అవయవమునందు అవరోధం కల్పించినదియు, భర్త పలుకు ప్రియవాక్యాలు సరిగా వెనక పరాన్ముఖురాలుగా ఉండునదియు, ఎదుటకు వచ్చి ఏదైనా వస్తువు ఇచ్చినప్పుడు దాన్ని చూడనిది, తన జఘనం పూర్తిగా ఆచ్ఛాదించుటకు భర్త స్పృశించుటకు వీలు కాకుండానట్లు చేయుటకు ప్రయత్నించినదియు, భర్తను చూడగానే ముఖం ముడుచుకున్నదియో, అతని మిత్రుల విషయాన వైముఖ్యం చూపునదియో, అతడే స్త్రీలను ప్రేమించిన వారి విషయాన ఔదాసీన్యం చూపునదియో, శృంగారించుకున్న సమయమందు కూడా శృంగారించుకొననిదియో అగు స్త్రీ విరక్తురాలని అర్థం. అట్టి స్త్రీని వదిలేసి అనురక్తురాల్ని సేవించాలి. అనురాగవతి అయిన స్త్రీ భర్తను చూడగానే సంతోషంతో వికసితముఖి అగును. మరొక వైపు ముఖమున్నను నేత్రాంతములతో అతన్ని చూచుచుండును. భర్త తనను చూచున్నప్పుడు తన చంచల దృష్టిని కొంచెం మరొక వైపు తిప్పుకొనును, కానీ పూర్తిగా తిప్పుకొనదు. అప్పుడప్పుడు తన గుప్తాంగములను కూడా చూపుచుండును. తన శరీరంలో ఆ సుందరమైన అంశం ఏదైనా ఉంటే దాన్ని ప్రయత్నపూర్వకంగా కప్పికొనును. భర్తను చూస్తూ చంటి పిల్లవాని ఆలింగనం చేసుకుని ముద్దు పెట్టుకొనును. సంభాషణలో పాల్గొనుచు సత్యంనే పలుకును. భర్త స్పర్శ కలగగానే ఆమె అవయవంపై రోమాంచం స్వేదం కలుగుచుండును. అతి సులభములైన వస్తువులను మాత్రమే అడుగును. అతడు ఎంత చిన్న వస్తువు ఇచ్చినా చాలా సంతసించును. అతని పేరు వినగానే ఆనంద పరవశురాలై చాలా ఆదరించును. భర్తకు తన వ్రేళ్ళ ఆనవాలు పడిన పండ్లు పంపుచుండును. అతని నుండి వచ్చిన వస్తువు ఆదరంతో గ్రహించి దాని వక్షస్థలం నందు ఉంచుకొనును. తన ఆలింగనం చే భర్త శరీరమందు అమృతలేపం చేయుచున్నట్లుండును. భర్త నిద్రించిన పిమ్మట నిద్రించును. అతని కంటే ముందుగానే మేల్కొనును. అతని ఊరువులను స్పృశించి నిద్ర నుండి మేల్కొల్పును. పరశురామ, పెరుగు మీగడలో కొంచెం కపిత్థ చూర్ణం కలపగా తయారగు నేతివాసన చాలా ఉత్తమం. నెయ్యి, పెరుగు మొదలైన వాటితో యవలు, గోధుమలు మొదలైన వాటి పిండి కలపగా ఉత్తములైన ఖాద్య పదార్థములు తయారగును. ఇప్పుడు వివిధ ద్రవ్యముల గంధమును కలిగించు విధానం చెప్పెదను. శౌచము, ఆచమనం, విరేచనం, భావన, పాకం, బోధనం, ధూపము, వాసనమని ఎనిమిది విధములకు కర్మలు చెప్పబడినవి. కపిత్తము, బిల్వము, నేరేడు, మామిడి, కరవీరము వీటి పల్లవముల చేత శుద్ధం చేసిన నీటితో ఏ వస్తువులైనా కడిగి పవిత్రమగనట్టు చేస్తే దీని శౌచనం అని పేరు. ఆ పల్లవములు లభించనిచో నీళ్లలో కస్తూరి కలిపి వాటితో కడిగితే శుద్ధి అగును. నఖ కూట ఘన జటామాంసి సృక్క శైలేయజ జల కుంకుమ లాక్ష చందన అగరు నీరద సరళ దేవదారు కర్పూర కాంత వాల కొందురుక గుగ్గులు శ్రీనివాస కరాయలయందు ఇరవై ఒక్క ద్రవ్యములు ధూపద్రవ్యములు. ఈ ఇరవై పదార్థములతో ఏవైనా రెండు తీసుకుని వాటిలో కరాయలం కలిపి వాటిలో సగము తెలకపిండి మలయ చందన చూర్ణం చేర్చి తేనె కలపాలి. ఈ విధంగా ఇష్టానుసారం యథాశాస్త్రంగా కలిపిన ద్రవ్యాలతో ధూపయోగములు తయారగును. త్వచ నాడి ఫల తైల కేసర గ్రంథిపర్వత్ శైలేయ తగర విష్ణు క్రాంతాబోల కర్పూర జటామాంసి మురా కూటముఖములు స్నానోపయుక్త ద్రవ్యములు. వీటిలో ఇష్టం వచ్చిన మూడు ద్రవ్యాలు తీసుకుని కస్తూరి కలిపి ఇవన్నీ కలిపిన జలంతో స్నానం చేస్తే కామవృద్ధి కలుగును. త్వచ మురా నలదములను సమానమైన పాలలో తీసుకుని వీటిలో సగం సుగంధబాల కలిపి వీటితో స్నానం చేస్తే శరీరం నుండి కమలగంధం వంటి గంధం వచ్చును. వీటితో తైలం కూడా పూసుకుని స్నానం చేస్తే శరీరం రంగు కుంకుమ వర్ణ సదృశంగా ఉండును. పైన చెప్పిన ద్రవ్యాలకు సగం పాలు తగరం కూడా కలిపితే శరీరం నుండి చమేలి పువ్వు వాసన వంటి వాసన వచ్చును. వాటిలో జ్యామకమని దోషది కూడా కలిపితే మౌలసిరి పువ్వు వాసన వచ్చును. నువ్వుల నూనెలో మంజిష్ట తగర చోళ త్వచ వ్యాఘ్రనక నఖ గంధపత్రములను ఔషధులు కలపగా మంచి సువాసన గల తైలం తయారగును. తిలలను సుందర పుష్పములతో వాసితం చేసి వాటిని ఆడింపచేసిన నూనె ఆ పుష్పముల వలె సుగంధం కలది అగను. ఏలకులు, లవంగాలు, కాకోలం, జాజికాయ, కర్పూరం వీటిలో ఏదైనా ఒకటి జాజిపత్రితో కలిపి నమలితే ముఖం సుగంధమగను. కర్పూర, కేసర, కాంత, కస్తూరి, మేడఫల, కబాబచీని, ఏలా, లవంగ, జాయఫల, పూగ, త్వక్పత్ర, త్రుటి, మోధ, లత, కస్తూరి, లవంగ, కంటక, జాయఫల, జాయపత్ర, కటుక ఫలములను ఒక్కొక్క డబ్బెత్తు చొప్పున కలిపి చూర్ణం చేసి దానిలో నాలుగో వంతు వాసితమైన ఖైరసారం కలిపి మామిడి రసంతో అందంగా మాత్రలు చేసి ముఖమందు ఉంచుకుంటే ముఖరోగములన్నీ తొలగిపోవును. వెనుక చెప్పిన ఐదు పల్లవముల జలముతో పోక చెక్కను కడిగి యథాశక్తిగా పైన చెప్పిన మాత్రలకు ఉపయోగించి ద్రవ్యములతో వాసంతం చేస్తే అది ముఖమును కూడా సుగంధయుక్తం చేయును. కటకమును దాంతనకమును మూడు దినముల గోమూత్రం నందు తడిపి ఉంచితే అది పోకచెక్క వలె ముఖమును సుగంధితం చేయును. త్వచ అరణ్య హరేలను సమానమైన పాలలో గ్రహించి దానిలో సగం కర్పూరం కలిపి నోటిలో ఉంచుకుంటే తాంబూల గ్రంథం వచ్చును తాంబూల గంధం వచ్చును. ఈ విధంగా రాజు తన సుగంధాది గుణములచే స్త్రీలను వశం చేసుకుని సర్వదా వారిని రక్షించాలి. వారిని ఎన్నడూ విశ్వసించరాదు. ప్రధాన పుత్రుని తల్లిని ఎన్నడూ విశ్వసించరాదు. రాత్రి అంతా స్త్రీ గృహమున నిద్రింపరాదు. ఆమె చూపిన విశ్వాసం కృత్రిమం కావచ్చును. ఓం శాంతి శాంతి శాంతి.